డియర్ ఫ్రెండ్స్, మార్చి నెల వచ్చేసింది. మరి ఈ నెలలో రుణాలు తీర్చివేసే అద్భుతమైన ముహూర్తం మైత్రేయ ముహూర్తం ఎప్పుడుందో చూద్దామా? దీంట్లో భాగంగా మనం ప్రతి నెల మహాలక్ష్మి కటాక్షం కోసం ఏదో ఒక చిన్న టిప్ చెప్పుకుంటున్నాం కదా. మరి ఈ నెల ఇంట్లో పారిజాత మొక్కను పెంచుకోవడం మాత్రమే కాదు, ఆ మొక్కకు పూజ చేయడం కూడా శుభప్రదం. అప్పు ఇచ్చిన డబ్బులు తిరిగి రాక ఇబ్బంది పడుతున్నా, అప్పు తీసుకుని ఆ డబ్బులు చెల్లించడంలో జాప్యం అవుతున్నా పారిజాతం మొక్కకు పూజ చేయడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. పారిజాత మొక్క ముక్కను తీసుకుని ఎర్రటి గుడ్డలో కట్టి లక్ష్మీదేవి ముందు ఉంచాలి. దీని తర్వాత లక్ష్మీదేవిని మొక్కను పూజించాలి. పారిజాతం మొక్కకు పసుపు కుంకుమని దిద్ది కనకధార స్తోత్రాన్ని పఠించాలి. ఈ నివారణ చర్యలు ఖచ్చితంగా ఆర్థిక ప్రయోజనాలను చేకూరుస్తాయి. మన అరచేతుల్లో మహాలక్ష్మి నివసిస్తుందని కాబట్టి ఉదయాన్నే నిద్ర లేవటం, అరచేతులు చూసి లక్ష్మీదేవిని ప్రార్థించడం వల్ల దేవి ఆశీస్సులు లభిస్తాయి. రుణ సమస్య పరిష్కారం కావాలన్నా, అప్పు తీర్చాలన్నా, రుణం తీర్చుకోవాలంటే ఉత్తమమైన రోజు. అప్పులు తీరిపోవడానికి మైత్రేయ ముహూర్తం అనుసరించామా ఒక్క సంవత్సరంలో అప్పులు ఖచ్చితంగా తీరిపోయే మార్గం అదే దొరుకుతుంది. ప్రతిసారి ఈ ముహూర్తం గొప్పతనాన్ని గుర్తు చేసుకుంటూనే ఉన్నాం. చాలా చిన్న మొత్తంలో అప్పు ఈ ముహూర్తంలో తీర్చినా దాన్ని పూర్తిగా తీర్చేసే అతి గొప్ప అవకాశం దొరుకుతుంది. కాబట్టి ఈ నెలలో ఈ మైత్రేయ ముహూర్తం ఎప్పుడో చూద్దామా? ప్రతి నెల 2 సార్లు వచ్చే ఈ మైత్రేయ ముహూర్తం ఈసారి 3 సార్లు వచ్చిందండి. లక్ష్మీ కటాక్షం మైత్రేయ ముహూర్తం మార్చి 2025. మరి ఈ నెలలో మొట్టమొదటి మైత్రేయ ముహూర్తం ఎప్పుడంటే మార్చి 3, 2025 ఉదయం 8:46 నుంచి 10:33 వరకు. మేషలగ్నం, అశ్విని నక్షత్రం, 1వ పాదం, శుద్ధ చతుర్థి తిథి, సోమవారం. ఇక రెండో ముహూర్తం మార్చి 19, 2025 రాత్రి 10:05 నుంచి మార్చి 20, 2025 ఉదయం 12:16 వరకు. అనురాధ నక్షత్రం, 1వ పాదం, కృష్ణ పంచమి తిథి, బుధవారం.
మరి ఇక మూడో ముహూర్తం ఎప్పుడు? మార్చి 31, 2025 ఉదయం 6:56 నుండి 8:43 వరకు. మేషలగ్నం, అశ్విని నక్షత్రం, శుక్ల ద్వితీయ తిథి, సోమవారం. ఇవండి మరి మీ మీ అవకాశాలను వినియోగించుకుని ఈ మైత్రేయ ముహూర్తాన్ని చక్కగా ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.